కదా. ఈ న్యూట్రల్ లో ఉన్న వాళ్ళంతా ప్రధానమంత్రి narendra modi గారి సైడ్ చూస్తా ఉంటారు. ఇక రెండు ఇంకొక విషయం ఏంటంటే రెండు వందల నలభై సీట్లతోటి కుదేలైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు డెబ్బై రెండు అనౌన్స్ చేస్తే మంత్రి పదవులు అరవై ఒక్క మంత్రి పదవులు బీజేపీ వాళ్ళే తీసుకున్నారు. కేవలం మిత్రపక్షాలకు పదకొండు మాత్రమే ఇచ్చిండ్రు. ఈ పదకొండిట్లో కూడా నాకు తెలిసి ఆ కిషన్ రెడ్డికి ఇట్లా ఒకటి రెండు వీళ్ళకి ఏమైనా క్యాబినెట్ మంచి పదవులు వస్తే నేను చెప్పలేను, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఎంఓఎస్ కూడా ఇస్తారని నేను ఇన్ఛార్జ్ అది సపరేట్ ఇండిపెండెంట్ ఛార్జ్ కూడా ఇస్తారని నేను అనుకోవట్లే. సహాయ మంత్రి పదవులు ఇచ్చి చేతులు దులిపేసుకుంటారు. ఆల్రెడీ వార్తలు వస్తున్నాయి ఏంటంటే కీలకమైన మొదటి ఐదు ఆరు శాఖలు ఖచ్చితంగా బీజేపీ తన దగ్గరే వాళ్ళ దగ్గరే పెట్టుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
వాళ్ళ చేతుల్లోనే ఉండాలి అనేది
వాళ్ళు ఎవరికి కూడా వెసులుబాటు ఇవ్వరు, ఎవరు కూడా ఒక
ఒక ఒక పాయింట్ చెప్పారు ప్రేమ్ గాంధీ గారు. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మీరు చెప్పిన పాయింట్స్ నేను క్వశ్చన్ చేశాను. అడిగితే ఆయన ఏమంటున్నారంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఒకవేళ మేము పార్టీ నుంచి కూటమి నుంచి బయటకు వస్తున్నామని చెప్తే దేశ ప్రయోజనాల దృష్ట్యా ఆ ఫైవ్ శాఖలు ఏదైతే ఉన్నాయో కేటగిరీస్ వాటి మీద మినిస్ట్రీస్ దేశ భద్రత, దేశ యొక్క అవసరాలు ప్రయోజనాల దృష్ట్యా ఉండాల్సినవి కదా, దాన్ని నడిపించాల్సిన క్యాపబిలిటీ కెపాసిటీ కూడా ఉండాలి కదా, సో దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి కదా అనేది.
మేడం ఇవాళ కెపాసిటీ లేని వాళ్ళు ఎవ్వరు లేరు. ఎవరు జాతీయ నాయకత్వంలో ఉన్నారు అని అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారండి. బహుశా నాకు తెలిసినంత వరకు ఈ స్వతంత్ర భారత చరిత్రలో ఒక రా ఒక జాతీయ నాయకుడు ఈస్ట్ నుండి వెస్ట్, ఇది ఉత్తరం నుంచి దక్షిణ వరకు నడిచినటువంటి ప్రజలను కలిసినటువంటి నాయకుడు ఎవరు కూడా లేరు. కానీ వారు గెలవలేదు, వాళ్ళకి అవకాశం రాలేదు, ముందు ముందు వస్తుంది. కాబట్టి నేను ఏమంటున్నా, ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయలేము. అక్కడ పరిస్థితులను బట్టి మాత్రమే వీళ్ళు చేయగలుగుతారు. రెండో కీలకమైన విషయం ఏంటంటే one point zero two point జీరోలో మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలటువంటి నిర్ణయాలు త్రీ పాయింట్ ఓలో ఉండవు. ఒకటి. రెండో విషయం ఏంటంటే ఎన్నికల కంటే ముందే మోడీ గారు ఏం చేసిండంటే ఫస్ట్ హండ్రెడ్ డేస్ ప్రణాళిక మొత్తం నేను సెట్ చేసిన, ఏం చేయాలనో మొత్తం సంచలనాలు ఉంటాయని చెప్పిండ్రు. నాకు తెలిసి ఆ సంచలనాలు ముగింపుకు పలికిండు. ఎందుకంటే చేయలేరు కదా. ఎందుకంటే ఇవాళ నితీష్ కుమార్ గారు నాకు డిప్యూటీ సీఎం కావాలంటున్నారు.
ఎందుకంటే ఆయా రాష్ట్రాల ముస్లిం రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్నారు, ఇవన్నీ ఉన్నాయి.
ఎస్ ఎస్ నేనేమంటున్నా, కులగణన చేయమంటారండి.
కులగణన.
బీహార్ బీహార్లో నితీష్ కుమార్ గారు ఇదే డిమాండ్ పెట్టిండు. చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. ఆ పార్టీ పుట్టినప్పటి నుంచే రాజకీయం ఏందో సామాన్యునికి తెలిసింది. అంతకుముందు దొరల గడిల వరకే పరిమితమై ఉంటుండే. ఎన్టీ రామారావు గారు వచ్చిన తరువాతనే రాజకీయం అంటే ఇట్లా ఉంటది, గవర్నమెంట్ ఫలాలు ప్రజలకు అందుతాయని తెలిసిన విషయం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా బీసీకరణకు కులగణనకు సపోర్ట్ చేస్తారు. మరి మోడీ గారేమో ఇది ససేమిరా చేయరు. ఎందుకు చేయరంటే దీనికి కీలకమైన విషయం దీని వెనుక ఉన్నది ఏంటంటే భారతీయ జనతా పార్టీ కులగణన జీవిత కాలంలో కూడా చేయదండి. ఎందుకు చేయదంటే కులాల వారీగా విడిపోతే ఎవరి వాటా వాళ్ళు అడుగుతారు, ఇక్కడ యూనిటీ దెబ్బతింటది, బీజేపీ అధోగతి పాలవుతుంది. కాబట్టి ఇది ఏంటంటే హిందుత్వము, ముస్లిము, క్రిస్టియను ఈ రకంగా చూస్తారు.
ఒకటి చెప్పండి నర్సయ్య గౌడ్ గారు, చాలా సమయం అయింది కాబట్టి, ఏదైనా ఏదైనా జరిగి in case any chance India కూటమి అధికారం చేపట్టే అవకాశం ఏదైనా ఉంది ఈ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో, ఈ ఫైవ్ ఇయర్స్ కాలంలో, ఈ ఐదు సంవత్సరాల్లో అటు ఇటు ఇటు దటు జరిగి జరగచ్చు కదా.
చెప్పండి
రాజకీయాల్లో ఊహించలేదంటూ ఏదీ లేదు, జరగకూడదంటూ కూడా ఏదీ లేదు.
ఆశ గారు, ఇప్పుడు
ఆశ
ఒక్క నిమిషం, నేను ఆన్సర్
ఇండియా
ఆశ గారు మీరు చెప్పి ఆశ ఆశ గారు మీరు చెప్పి మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, జరగబోయే నిజం, మీరు రాసి పెట్టుకోండి.
చెప్పనివ్వండి.
ఈ త్రీ పాయింట్ ఓలో సంచలన సంచలనాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ సంచలనాలు కూడా చంద్రబాబు నాయుడు గారు చుట్టే తిరుగుతాయి. మీరు గట్టి గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది కరెక్ట్ గా ఫైవ్ ఇయర్స్ అవుతుందని కాదు, లేదు అని అంటే చంద్రబాబు నాయుడు గారు పార్టీ అయినా చీరన్న పోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి స్పష్టంగా జరుగుతుంది. బీజేపీ అధినాయకత్వం ఎన్నడూ కూడా చంద్రబాబు నాయుడు గారిని పెద్ద గొప్పగా ఆయనను రిసీవ్ చేసుకొని ఆయనకు అన్ని చేస్తుందని మాత్రం నేను అనుకోవట్లే.
చేయలేదు కానీ ఈసారి, అవును, కానీ ఈసారి అయితే పక్కన కూర్చోబెట్టుకున్నారు, పిలిచి మరి కూర్చోబెట్టుకున్నారు.
అయితే రెండు ఇంకొక మేడం
ఎన్డీఏ కూటమి నేతలతో మెయిన్ గా బాబే మాట్లాడుతున్నారు.
మేడం ఎందుకంటే మేడం మేడం ఇదంతా ఒకటిదే. చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు దగ్గర తీయకపోతే ఫస్ట్ ప్రమాణ స్వీకారం కావాలి కదా. ఫస్ట్ ప్రమాణ స్వీకారం అయితే ఓ పన్నెండు మంది ఇండిపెండెంట్లు ఉన్నారు, వాళ్ళు వస్తారు. ఇంకెవరన్నా ఈ చంద్ర ఇప్పుడు వైసీపీ నాలుగురు ఉన్నారు, వాళ్ళు వస్తారు. ఇవన్నీ దగ్గర రావాలి కదా, ఎవరినొకరిని చీల్చాలి కదా, వాళ్ళు చేసిన పని అదే కదా మేడం.
ఓకే, సమయం లేదు కదా, చూద్దాం. ఎస్ ముఖేష్ గారు ఏం చెప్తారు?
మేడం లాస్ట్.
కొత్త ఈక్వేషన్స్.